వ్యవసాయం చేసుకుంటున్నాం, అన్నీ చేసుకుంటున్నాం. దేశ రక్షణలో వాళ్ళ పాత్ర వహిస్తే మరి భారతదేశంలో అంతర్గతంగా ఉన్నటువంటి మానవ జాతి యావత్తు సనాతన ధర్మ పరిరక్షణలో ఒక రక్షక భటులుగా అంతర్జాతీయ ధార్మిక సంస్థ అయినటువంటి విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్, బజరంగ్ దళ్ అనుబంధ సంస్థలన్నీ కూడా ధర్మరక్షణార్థం పనిచేస్తుంది. నేను ఈ మధ్యలోనే ఢిల్లీ ఒక వారం రోజులు, అహ్మదాబాద్ ఒక వారం రోజులు, అయోధ్య ఒక వారం రోజులు వెళ్ళి వచ్చాను. ఢిల్లీలో విశ్వ విశ్వ హిందూ పరిషత్ ప్రధాన కార్యంలో రెండు రోజులు ఉన్నాను. గోరక్ష వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కూడా వస్తున్నారు ఈ మధ్య. పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేల పదిహేను వరకు నలభై మూడు పర్సెంట్ మహమ్మదీయులు భారతదేశ జనాభాలో పెరిగారు. Forty three percent. హిందువులు సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తగ్గారు. చూసారా? వాళ్ళు ఇప్పుడు సుమారుగా చూసుకుంటే పద్నాలుగు కోట్ల పైబడి, పదిహేను కోట్ల పైబడి మహమ్మదీయులు, ఇస్లాం మతానికి సంబంధించిన వారు భారతదేశం. ఎక్కడేసిన గొంగలు అక్కడలాగే మనం ఉన్నాం. క్రిస్టియానిటీ పెరుగుతుంది, అన్నీ పెరుగుతున్నాయి, హిందువులు పెరిగే పరిస్థితిలో లేరు. ఉన్నవారే కాస్త ఇటువంటి ధార్మిక సంస్థల వల్ల, చైతన్యం వల్ల కొద్దిగా మతంలోకి వస్తున్నారు, ఘర్వాపసి వస్తున్నారు. కానీ జనాభా పెంచే ప్రక్రియ ఏమి లేదు. ఏదో పెద్ద భారతరత్న సాధించినట్టు లింగులింగుమని ఒకటిని కనడం, వాడిని అమెరికా పంపించడం, వాడు మా వాడు అమెరికాలో ఉన్నాడండి, స్విట్జర్లాండ్ ఉన్నాడండి, కెనడాలో ఉన్నాడని చెప్పి ఆ తల్లిదండ్రులు ఊరి మీద ప్రచారం చేసుకోవడం. కానీ ఇక్కడ ఉన్న ఈ దేశానికి వచ్చి నచ్చినటువంటి లాభం ఏమీ లేదు, వాడు అక్కడ ఉండడం వల్ల ఒరిగేది ఏమి. ఈరోజు భారతదేశంలో ధర్మాన్ని సంస్థాపించాలి, దాన్ని నిలబెట్టాలి అంటే ప్రతి ఒక్క భారతీయ యొక్క తక్షణ కర్తవ్యం సంతానాన్ని డెవలప్ చేయవలసిన కార్యక్రమం ఉంది. ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఎవరు ఒంటరిగా ఉన్నారా? మేము మా పూర్వాశ్రమంలో మేము కూడా మా కుటుంబం అన్నదమ్ములు అక్కచెల్లెలు కలిపి పది మంది, ఎవరికైనా తక్కువ ఉందా? అందరూ కూడా పెద్ద పెద్ద పోస్టుల్లోనే ఉన్నారు. మరి ఈరోజు ఒకరితో ఇద్దరితో పెంచుకోలేమంటే ఇంకా వాడిపోతే ఇంకా కుటుంబం ఏమవును? కనీసం నలుగురు దేశ రక్షణ కోసం ఒకడు ఉండాలి, వ్యవసాయం కోసం ఒకడు ఉండాలి, ఒక పోలీస్ వ్యవస్థ పోలీసు వ్యవస్థ కోసం ఉండాలి, ధర్మ రక్షణార్థం ఒకడు ఉండాలి. ఇటువంటి ప్రచారం ప్రజల్లో తెలియజేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. నేను ఇప్పటికే సుమారుగా పద్దెనిమిది వందల గిరిజన గ్రామాలు పాదయాత్ర చేసి లక్షలాది భగవద్గీతలు ఇచ్చాం. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ప్రాంతాల్లో తిరగని ఆదివాసీ గ్రామం లేదు.
ఏ గ్రామానికి వెళ్ళినా భారతదేశం అంటూ ఒకటి ఉంది. భారతదేశంలో హిందువులు ఆరాధించినటువంటి దైవం శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నారు, రాముడు ఉన్నారు అనేటువంటి విషయాలు కనీసం ఆదివాసులకు తెలియదు అంటే మన ప్రచారాలు ఎక్కడి వరకు వెళ్తున్నాయో మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు నగరాల్లో బోర్డులు పెట్టుకుని కూర్చుంటే మండల్లో కోనల్లో ఉన్నటువంటి ఆదివాసులకి మన పరిస్థితి తెలియలేదు. మనకన్నా ముందు వాడు ఇసాయి వెళ్తున్నాడు, క్రైస్తవ మతం చక్కగా వెళ్తున్నాడు, డోలో సిక్స్టీకి తొక్కలు ఊడదీస్తున్నాడు, చిరుకులు వాడికి మంత్రం చేస్తున్నాడు అంటున్నాడు, టాబ్లెట్ ఇస్తున్నాడు, జ్వరం తగ్గిస్తున్నాడు. వాళ్ళు అనుకుంటున్నారు ఈయన వచ్చారు, మాకు మంత్రం వేశారు, మా జ్వరాన్ని తగ్గించారు, వీరినే నమ్ముకోవాలని గ్రామ గ్రామాలు మొత్తం అసలు క్రిస్టియానిటీ పెరిగిపోతున్నాయి. ఈరోజు చూడండి, పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేశారు గీతామాత అరకు, మొత్తం అక్కడ ఉన్న ఆదివాసీలే. ఎక్కడ వైఎస్ఆర్సీపీ రాకపోయినా మాత్రం అరకులో మాత్రం వైఎస్ఆర్సీపీ వచ్చారు. కారణం ఏమిటి అంటే క్రిస్టియానిటీ. ఎవరికి వారు క్రిస్టియానిటీ డెవలప్ చేసుకుంటూ ఓటు బ్యాంకును డెవలప్ చేసుకుంటూ మరి సంస్థకే కాదు ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. కాబట్టి సామాన్యమైనటువంటి జనాల్లో ప్రతి ఒక్క పౌరుడు కూడా జనాల్లోకి వెళ్ళి ప్రచారం చేయవలసినటువంటి గత్యంతరం ఏంటి ఇప్పుడు వచ్చింది? ఇది తక్షణ తక్షణ కర్తవ్యం. లేకపోతే రానున్న రోజుల్లో హిందుత్వం కనుమరగదు. ఈ రోజు ఉన్నటువంటి పార్టీలో ఉన్న పెద్దవారు కూడా ఎవరికి వారే అక్కడ లూబింగ్లు చేస్తున్నారే తప్ప ధర్మ రక్షణలో ఎవరు లేరు. బయటికి మాత్రమే మేమేం చేస్తున్నాం అది చేస్తున్నాం అంటున్నారే తప్ప ఢిల్లీలో అన్ని బేరాలు పెట్టుకుని వ్యాపారాలు చేసుకుంటున్నారు. దానికి స్థానికంగా మాత్రం మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు దెబ్బలు తినడం, రోడ్ల మీదకి ఎక్కడం, ధర్మ ప్రచారం చేయడం ఇది కాదు. కనీసం భారతీయ ధార్మిక సంస్థలకి కావలసినటువంటి కనీస సౌకర్యాలు ఏం కలిగించలేకపోతున్నారు. ఏలూరు జిల్లా జిల్లా ఆయన కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు ఒక ఆయన కనీసం ఇక్కడ మనం పాదయాత్ర చేస్తామంటే ఒక చైతన్య రథం లేదు. మనం వాడిని ప్రచారం చేసుకుంటామంటే ఒక మైండ్ సెట్ లేదు, కనీస అవసరాలు లేవు. అంటే ఎవరి జోబులో నుండి ఎక్కడి నుంచి తెస్తారు? ఉన్న వారంతా మధ్యతరగతి కుటుంబీకులేగా. ధర్మం కోసం పోరాడుతున్నారు, కుటుంబాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. పెట్టుబడి పెట్టాలంటే ఎక్కడి నుండి పెడతారు? ఇది మరి సంస్థలకు తెలియట్లేదా అని నేను అడుగుతున్నాను. ఈ విషయం తప్పకుండా పాస్ చేయండి. ఎక్కడికి వెళ్తున్నా పాపం కనీస సౌకర్యం లేకుండా బాధపడుతున్నారు. ఎవరండి ఛార్జీలు కట్టుకుని బస్సుల మీద వచ్చి దానిలో జాయిన్ అవుతారు? ఎవడో తాడు బొంగరం లేని మాలాంటి ఎవడో వస్తారు. కానీ గృహస్థ కార్యంలో ఉన్నవాడు వాడు తన కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తాడా, ధర్మాన్ని ముందుకు తీసుకుని వస్తాడా? కానీ కనీస సౌకర్యాలు కలిగించినటువంటి బాధ్యత నేడు భారతీయ ప్రధానికి ఉంది.
జై శ్రీరామ్.
ఈవేళ భారతీయ ప్రధానికి ఉంది.
జై శ్రీరామ్.
ఆర్ఎస్ఎస్ ని పటిష్టం చేయాలి. మొన్న ఎవరో నడ్డా గారు అన్నారు ఆర్ఎస్ఎస్ తో మాకు పని లేదని. ఆర్ఎస్ఎస్ అంతా కూడా మనోభావాలు దెబ్బతినట్లేదా? మన గొయ్యలు మనమే తవ్వుకుంటే ఊరోడికి చెప్పడం ఏంటుంది? రెండు, ఈరోజు విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా అంతర్జాతీయ వ్యాప్తంగా సాధులు నిర్మాణం చేశారు రైటే. మరి అది నిర్మాణం చేసిన దానికి గ్రామ గ్రామాల్లో ప్రాంత ప్రాంతాల్లో బోర్డులేవి, ప్రజల తాలూకు ప్రచారం ఎక్కడుంది చెప్పండి? ఈరోజు మూడు వందల మంది నూట యాభై మంది అనుకున్నాం, ఎలా రాగలుగుతున్నారా? కాబట్టి దయచేసి వినండి, ఇప్పుడున్న పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. అంతర్జాతీయ
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.